Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో mutual fund expert and financial growth advisor Wealthy Chakradhar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hi అండి.
సార్, ఈ మధ్య రీసెంట్గా అంటే ఫారినర్స్ కూడా మన ఇండియాలో ఇన్వెస్ట్ చేయడానికి గుజరాత్లో ఈ మధ్య కొత్తగా gift city అని ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కొత్తగా వినిపిస్తుంది. ఏంటది అంటే ఏ రకమైన ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అది చెప్పండి.
ఇది యాక్చువల్గా ప్లాట్ఫామ్ అండి. యాక్చువల్గా Gujarat International Finance Tech City దీని ఫుల్ ఫామ్ వచ్చి.
ఓకే.
ఇది ఏంటంటే చాలామంది ఎన్ఆర్ఐస్కి మన ఇండియాలో ఎన్ఆర్ఐస్కి ఇండియాలో డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. స్టాక్స్లో కానివ్వండి, వాటిలో కానీ ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. అట్లీస్ట్ పిఎంఎస్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. ఎస్పెషల్లీ యూఎస్, కెనడా అయితే చాలా కండిషన్స్ ఎక్కువ ఉంటాయి. ఈవెన్ mutual funds కూడా చాలా కండిషన్స్ ఉంటాయి. mutual funds కూడా అన్ని కంపెనీస్ అలో చేయవు. ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉండటం వల్ల చాలామంది ఎన్ఆర్ఐస్ ఏం చేస్తారంటే మన ఇండియన్ ఎన్ఆర్ఐస్ దుబాయ్లోను యూఏఈలో ఇన్వెస్ట్ చేస్తారు. సో అలా కాకుండా అటు పక్క నుంచి ఇటు పక్కకి ఇండియాకి తీసుకురావాలి వాళ్ళందరినీ అని చెప్పి మన కొత్త ప్రభుత్వం, మన మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది పట్టుకొచ్చింది gift city అని. ఇప్పుడు చూడండి, ఎన్ఆర్ఐస్ ఇన్వెస్ట్ చేయాలంటే ఇండియాలో ముందు ఎన్ఆర్ఓ ఎన్ఆర్ఓ ఎన్ఆర్ఈ అకౌంట్ ఉండాలి, ఇక్కడ మళ్ళీ పాన్ కార్డ్ ఉండాలి, ఇక్కడ ఆధార్ కార్డు ఉండాలి, కేవైసీ రూల్స్ ఉండాలి, అవన్నీ ఉండాలి, ప్రూఫ్స్ ఉండాలి.
అవును, ఇక్కడ సిటిజన్ ఇక్కడే ఉంటున్నట్టు ప్రూఫ్స్ ఉండాలి.
మళ్ళీ వాళ్ళకైనా డాలర్స్లో కాదు, మన రూపీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. mutual funds ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా ముందు డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ mutual funds చేయాలంటే రూపీస్లో కన్వర్ట్ కన్వర్ట్ కావాలి. సో ఇట్లాంటివన్నీ కూడా తీసేసుకుంటూ ఎలిమినేట్ చేసుకుంటూ gift city వచ్చింది. సో ఇందులో ఏంటంటే మనకి AIF చాలామంది తెలుసు, ఆల్టర్నేట్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అని. అది mutual funds కంటే కూడా మన పిఎంఎస్ కంటే కూడా నెక్స్ట్ స్టెప్ అది. మినిమం వచ్చి వన్ క్రోర్ ఉంటుంది అందులో ఇన్వెస్ట్మెంట్. సో ఆ వన్ క్రోర్ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ వన్ క్రోర్ ఉంటుంది.
అంటే ఇనిషియల్ ఆహా ఓకే.
సో మన AIF మనకి కొటక్ కానివ్వండి, ఐసిఐసిఐ కానివ్వండి, నిప్పాన్, మన మోతిలాల్ ఓస్వాల్ అందరూ కూడా AIF ఆఫర్ చేస్తారు. సో అందులో ఉన్నది ఏంటంటే బెనిఫిట్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంటుంది. అంటే రిటర్న్స్ ఎంత వచ్చినా కూడా మనం పెట్టిన వన్ సిఆర్ఏ ఫ్యూచర్లో టూ సిఆర్ త్రీ సిఆర్ వచ్చినా కూడా ట్యాక్స్ కట్టక్కర్లేదు, మొత్తం ట్యాక్స్ ఫ్రీ ఉంటుంది. సో మన ఎన్ఆర్ఐస్ కోసం ఏంటంటే ఈ gift city ద్వారా కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. ఇప్పటిదాకా ఎన్ ఎన్ఎఫ్ ఏఐఎఫ్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఎన్ఆర్ఐస్ లెంది ప్రాసెస్ ఉండేది, అప్లికేషన్ ఫామ్స్ ఫిల్ చేసుకొని లెంది ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు ఆ gift city ద్వారా ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయొచ్చు అంటే డాలర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అయితే ఇందులో మినిమం వచ్చి one lakh twenty five thousand డాలర్స్లో investment చేయాలి. So one lakh twenty five thousand dollars అంటే మనం కన్వర్ట్ చేసుకుంటే మన డాలర్ ఎయిటీ రూపీస్ అలా కన్వర్ట్ చేస్తే ఇవాళ ఒక one crore thirty six lakhs దాకా వస్తుంది. వన్ క్రోర్ థర్టీ సిక్స్ కావచ్చు, వన్ ల్యాక్ ట్వంటీ సిక్స్ కావచ్చు. సో వన్ సిఆర్ ప్లస్సే ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే అండి, ఇలా డాలర్స్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి ఫ్యూచర్లో అమ్మినప్పుడు కూడా మళ్ళీ డాలర్స్లో ఇస్తారు వాళ్ళకి. సో మళ్ళీ ఈ తమ సులభంగా ఉంటుంది, మళ్ళీ అక్కడ వాడుకున్న వాడుకోవచ్చు వాళ్ళు ఆ డాలర్స్ని ఈజీగా. మళ్ళీ మనకి ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఓ అయితే మళ్ళీ కన్ఫర్మ్ కన్వర్షన్ మళ్ళీ కష్టం, డాలర్ కన్వర్షన్. సో ఇది ఇలా కాకుండా ఎన్ఆర్ఐస్ అందరూ కూడా డైరెక్ట్గా డాలర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. మళ్ళీ రిడమ్షన్ చేసినప్పుడు కూడా వాళ్ళు డాలర్స్లోనే అమౌంట్కి బ్యాక్ వెళ్తుంది. సో ఇందులో దీనికి పాన్ కార్డ్ అక్కర్లేదు, ఎవరికి పాన్ కార్డు ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, పాన్ కార్డ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఇది కూడా especially dedicated to N R I investments, దీనికోసంగానే పెట్టింది gift city. సో చాలామంది కూడా మనం కాల్ చేస్తున్నారు, పిఎంఎస్లో చేద్దాం అనుకుంటున్నాము అలా అని.
అలా చేద్దాం అనుకున్నప్పుడల్లా వాళ్ళకి చాలా కండిషన్స్ అప్లై అవుతాయి. ఎస్పెషల్లీ యూఎస్ కెనడాకి ఇంకా బాగా ఎక్కువ అప్లై అప్లై అవుతాయి. సో వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటారు, కానీ ఇప్పుడు దాకా చూడండి రియల్ ఎస్టేట్లో పెట్టేవాళ్ళు ఎక్కువ మంది ఎన్ఆర్ఐస్ని మీరు ఎవరైనా కదిలించండి, మేము విల్లాస్ కొన్నాం హైదరాబాద్లో, మేము అవుట్స్కట్స్లో ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ కొన్నాం అంటారు. ఇప్పుడు చూస్తే మీకు last five years three years చూసినా కూడా మార్కెట్ అంతగా గుడ్గా లేదు. ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్కి టూ స్టేట్స్లో కావచ్చు, ఎంటైర్ ఇండియాలో కూడా గ్రోత్ అనేది పెద్దగా లేదు. మనం పెడితే కూడా అది సెల్ అవ్వట్లా ఈజీగా. సో చాలా స్టక్ అయిపోయినాయి అమౌంట్. సో ఏదైనా ఆల్టర్నేట్ ఉందా అని చూస్తే మాత్రం A I F is the best alternate. So ఇందులో one lakh twenty five thousand dollars డాలర్స్లో investment చేయాలి.
Correct.
One lakh twenty five thousand dollars ఇస్తే మినిమం ఇన్వెస్ట్మెంట్. అక్కడి నుంచి వాళ్ళు ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో దీనికి అప్లికేషన్ ఫామ్ సపరేట్గా ఉంటుంది. మనకి అనుకున్నట్టుగా పాన్ కార్డ్ ఇవ్వక్కర్లేదు, ట్యాక్స్ కూడా కట్టక్కర్లేదు. ఇక్కడ ఇండియాలో డైరెక్ట్గా gift city నుంచి ట్రాన్స్ఫర్ అవుతుంది ఫండ్, మనకి డాలర్స్లో వస్తుంది, మనకి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. రేపొద్దున వాళ్ళు సేల్ చేసినా కూడా వయా gift city వాళ్ళ అకౌంట్లోకి క్రెడిట్ అవుతుంది. సో ఇది one of the best way to invest for N R Is అని చెప్పొచ్చు.
ఓకే.
అందరూ నమస్కారం అండి. నా Wealthy chakradhar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా Wealthy chakradhar ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం. కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.